Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ Satyanarayana Murthy గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి గురుజీ.
నమస్కారం మా విజిత.
జ్యేష్ఠ మాసం ఇప్పుడు మనకు ఆల్రెడీ కొనసాగుతున్నది.
హ్మ్.
ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చే అమావాస్య యొక్క ప్రత్యేకత ఏంటో తెలియజేయండి.
మనకి మాసల్ మాసాలలో జ్యేష్ఠుడు అంటే పెద్దది అని అర్థం.
ఉమ్.
అన్ని నెలల్లోకెల్లా పెద్ద మాసము జ్యేష్ఠ మాసం.
పెద్దది అంటే ఎలా అండి? మామూలుగా ప్రతి నెలలోనూ ముప్పై ముప్పై ఒక్క రోజులే కదా.
ఎస్ ఎస్ ఏ నెలలో వస్తుంది?
ఆ. ఉమ్.
జూన్ నుంచి జూన్ ఎండింగ్ వరకు జ్యేష్ఠ మాసం, అంటే అమావాస్య టు అమావాస్య వేసుకున్నప్పుడు Capricorn and Cape of ఇది మనం తీసుకున్నప్పుడు this is the longest day అని మనం సైన్స్లో చదువుతాం, సోషల్ స్టడీస్లో.
ఉమ్. ఉమ్. మన ఆ, ఆ.
అంటే ఇక నుంచి నైట్ టైం ఎక్కువ, డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది, డే టైం తక్కువ ఉంటుంది.
<laughs> అవును.
సో the length day days చూసుకున్నప్పుడు this is the length. జ్యేష్ఠ అమావాస్య రోజున ఎప్పుడు కూడా ఆ డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే ఉమ్.
సో అది సైంటిఫిక్గా. ఇక శాస్త్రం దగ్గరకు వచ్చేద్దాం. క్షీరసాగర మదనం జరిగింది, దేవతలు రాక్షసులు చేసినప్పుడు ఊరికనే లక్ష్మీదేవి వచ్చేలా ఫస్ట్ అన్నీ వచ్చేసినాయి.
అవును. ఉమ్.
కల్పవృక్షం వచ్చింది, కామధేను వచ్చింది, ఇంద్రుడు తీసేసుకున్నాడు ఐరావతాన్ని, కబ వీళ్ళేమో దేవలోకానికి వెళ్ళిపోయారు అందరూ కూడా. ఆ లక్ష్మీదేవి వచ్చినప్పుడు అంతకుముందు హాలాహలం వచ్చింది.
ఉమ్.
మరి దాన్ని అన్నీ తీసుకోవాలా? నో అంటే కుదరదు. శివుడు తీసుకున్నాడు. జ్యేష్ఠాదేవి వచ్చింది.
ఉమ్.
జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు ఒకసారి వస్తారు. లక్ష్మీదేవి యొక్క అక్క పేరు జ్యేష్ఠాదేవి.
జ్యేష్ఠదేవి.
ఆమె దరిద్ర దేవత అని, శనీశ్వరుడు భార్య జ్యేష్ఠాదేవని, జ శనీశ్వరుడి భార్య మందాదేవని, ఇలా రకరకాల పేర్లతో మనం పిలుస్తాం.
ఉమ్. ఉమ్.
అప్పుడు వీళ్ళు ఏం చేశారు, నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి మహాలక్ష్మీదేవి ఎవరిని చేసుకుంటే వాళ్ళని చేసుకోమని అంత లైన్లో నుంచుంటారు స్వయంవరంలాగా. కూర్చుంటే అందరినీ ఏమని అంటుందంటే ఆమె సత్వగుణ రజోగుణాలకి అతీతుడైనటువంటి వాడిని చేసుకుంటానంది. అక్కడ శ్రీ మహావిష్ణువు తప్ప ఎవరు లేరనమాట. సో వరుసలో ఈ శ్రీ మహావిష్ణువుకు వరమాల వేసింది, బాగుంది. వరమాల వేసి కాళ్ళకు దండం పెట్టుకుంటుంది. కాళ్ళకు దండం పెట్టుకోవడమే మ్యారేజ్ అనమాట ఆ కాలంలో.
ఉహు.
అందువల్ల ఆవిడ కంటే ముందు నీడ, ఆమె నీడే జ్యేష్ఠాదేవి, ఆమె అక్క. ఆమె ఫస్ట్ పెట్టేసుకుంది. పెట్టేసుకోగానే ఫస్ట్ భార్య, ఫస్ట్ భా నేను చేసుకున్నాను విష్ణుమూర్తిని, నేను భార్యని అంటుంది జ్యేష్ఠాదేవి. సరే అయితే అని చెప్పి లక్ష్మీదేవి ఓకే అంటుంది. ఇద్దరు భార్యలే, శ్రీ మహావిష్ణువు యొక్క భార్యలే దరిద్ర దేవత, మహాలక్ష్మి తల్లి, ఆదిలక్ష్మి, జ్యేష్ఠాలక్ష్మి అంటాం.
ఉమ్.
ఇది జరిగిన రోజు జ్యేష్ఠ అమావాస్య రోజు. అది మీరు అడిగినటువంటి ఇంపార్టెన్స్ ఆఫ్ the day ఈ రోజు.
ఓకే.
అయితే ఈ మరి నేను ఎక్కడుండాలి అని అడుగుతుంది జ్యేష్ఠాదేవి.
ఆయన ఏం చెప్తాడంటే, ఎవరైతే భార్యాభర్తలు కొట్టుకు చస్తున్నారో అక్కడికి వెళ్ళిపో. కాళ్ళు ఊపుతా ఉంటారు పడుకొని మంచం పైన, వా అక్కడికి వెళ్ళి నీ ప్లేస్. అలా కొన్ని ఇండికేషన్స్ ఇచ్చారు. శుభ్రత లేని చోట, ఆహ్, నిత్యము దీపం అందుకని పెట్టాలి మనం దేవుడికి. మనం ఏదో దేవుడికి ఫేవర్ చేస్తున్నందుకు కాదు. ఒక్కరోజైనా సరే దీపం పెట్టకపోతే జ్యేష్ఠాదేవికి ఎంట్రీకి ఎలిజిబిలిటీ టికెట్ ఇచ్చినట్టు అనమాట. పాస్పోర్ట్ వచ్చేస్తుంది ఆమెకి. సో ఎక్కడైతే ఓ దీపారాధన జరగకుండా కొన్ని రోజుల నుంచి పాడుబడిన ఇల్లులా ఉంటుందో, తుడవని ఇల్లు ఉంటుందో, సూర్యాస్తమయం సూర్యోదయం తర్వాత మొహం బ్రషింగ్ చేస్తారు, స్నానాలు అన్నీ కూడా లేట్గా చేస్తారు. ఇవన్నీ రూల్స్ కొన్ని చెప్పాడు.
హ్మ్.
చెప్పిన తర్వాత there you go అన్నాడు. అని అనగానే ఆమె తిరిగి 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 అంతా కూడా మంచి మోస్ట్ డిసిప్లిన్డ్గా ఉన్నారు అంతా కూడా. విజితా మేడం శిష్యుల్లాగా టోటల్ డిసిప్లిన్గా ఉండేసరికి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాల. స్వామి అందరూ చాలా డిసిప్లిన్గా ఉన్నారు, ట్రైనింగ్లో పెట్టేశారు ఆర్డర్లో. ఎలా అంటే పాతాళ లోకంకి వెళ్ళి తపస్సు చేసుకో అంటాడు ఆయన. అప్పుడు పాతాళ లోకానికి వెళ్ళి ఆదిల జ్యేష్ఠాదేవి తపస్సు చేస్తూ ఉంటుంది. ఇక్కడ మహాలక్ష్మి తల్లి వైకుంఠానికి తీసుకెళ్ళాడు. ఇక్కడ ఏమిటంటే మహాలక్ష్మి ఉన్న చోట జ్యేష్ఠాదేవి ఉండదు.
అవును.
కాంట్రడిక్షన్ అది. ధ ధనం ఉన్న చోట దరిద్రం ఉండదు, దరిద్రం ఉన్న చోట ధనం ఉండదు.
హ్మ్.
చాలామందికి తెలియనటువంటి తత్వం ఏమిటంటే దరిద్ర దేవతని తలుచుకోకూడదు అనుకుంటారు.
హ్మ్.
తలిస్తేనే ఏదో పట్టేసుకుంటున్నాడు వీడు చేసేవన్నీ దరిద్ర పనులు, మళ్ళీ ఆవిడ్ని పట్టుకో ఆవిడ్ని అంటారనమాట. సో ఈ ఈ శనీశ్వరుడిని భార్య కదా ఆయన, కర్మకారకుడు, కర్మ ఫలదాత ఆయన.
ఇప్పుడు ఇక్కడ విష్ణుమూర్తి భార్య అయింది కదా, మళ్ళీ శనీశ్వరుడు భార్య ఎలా అయింది?
అదే చెప్తాను. శనీశ్వరుడు ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే.
హ్మ్.
సాక్షాత్తు శివుడి యొక్క అంశతో శనీశ్వరుడు. శివుడు విష్ణువు ఒకటే ఒకటే అని చెప్పాను కదా. శివస్య హృదయం విష్ణు, విష్ణోస్య హృదయం శివ, శివాయ విష్ణు రూపాయ, విష్ణువే శివరూపుడు. కాబట్టి ఈ తత్వం అర్థం అవడానికి మెటాఫిజిక్స్, అందుకనే తత్వం పట్టుకోమన్నారు. మామూలుగా ఫోటోలు కాదు, ధ్యాన శ్లోకాలను బట్టి మనం ఫోటోలు రెడీ చేసాం. కాబట్టి సాక్షాత్తు డిసిప్లిన్డ్గా చెప్పినప్పుడు వింటే, మా జనమంతా వింటే ఆయన విష్ణుమూర్తి మహాలక్ష్మి అంటాం. డిసిప్లిన్గా ఉండకుండా తండ్రిని ఎదిరిస్తూ ఎవడిష్టం వచ్చినట్టు వాడు చేసేసుకుంటే అప్పుడు మహావిష్ణువు శనీశ్వరుడు అయిపోతాడు, ఆమెమో మహాలక్ష్మి జ్యేష్ఠదేవి అయిపోతుంది.
హ్మ్. జ్యేష్ఠాదేవి అయిపోతుంది.
అంటే వాళ్ళు చెబుతారు, నీట్గా ఉండు, చక్కగా చేసుకో, ఆ దరిద్రపు ఆలోచనలొద్దు, క్రూరమైన ఆలోచనలొద్దు, ఈర్ష్య అసూయ రాగద్వేషాలకి అతీతమైనటువంటిది మహాలక్ష్మి తత్వం. సో ఈ విధంగా మా ఎవరైతే దరిద్ర దేవతని ఆ రోజు పూజ చేస్తామో ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున ఆ తల్లి మనల్ని వదిలేసి వెళ్ళిపోతుందనమాట.
హ్మ్. హుహు.
అందువల్ల మహాలక్ష్మి, జ్యేష్ఠాదేవికి ఇద్దరికీ ఒకసారి పోటీ వస్తుంది. నారదుడిని అడుగుద్ది, నేను అందంగా ఉన్నానా? ఆమె అందంగా ఉందా అని. అప్పుడు నారదుడు చాలా తెలివైన వాడు కాబట్టి ఏమంటాడంటే, అమ్మ మహాలక్ష్మి తల్లి నువ్వు వచ్చేటప్పుడు చాలా అందంగా ఉంటావు, ఎవరైనా సరే రా రా అంటారు. అమ్మ జ్యేష్ఠాదేవి నువ్వు వెళ్ళిపోయేటప్పుడు బాగుంటుందని బ్రహ్మాండంగా చెప్తాడు.
అందంగా ఉంటా.
అందుకని నారదుడికి వరం ఇచ్చిందనమాట.
హ్మ్.
ఆ నుంచే జ్యేష్ఠాదేవి ట్రాన్స్ఫర్మేషన్ అయింది.
హ్మ్.
సో ఎవరైతే నన్ను పూజ చేస్తారో వాళ్ళని తప్పకుండా నేను వదిలేసి వెళ్ళిపోతానని. కాబట్టి సేమ్ ప్రాసెస్, ఆమెనే ధూమావతి అంటున్నాం. దశ మహావిద్యల్లో ఒకటైన ధూమావతి.
హ్మ్.
ఆ ధూమావతికి మనం పూజ చేసినప్పుడు ఏమంటాము? నా తల్లి నాకు ధనాన్ని ఇవ్వంటే ఇవ్వదామె, దరిద్రాన్ని పోగొట్టు తల్లి. తర్వాత
అందుకే చాటా చీపురు అవన్నీ ఉంటాయి.
అది చేట చీపురు ఈమెదే.
ధూమావతి.
ఎవరు? ధూమావతే దరిద్ర దేవత కదా.
జస్ట్.
కాకి, చేట, చీపురు ఇవన్నీ మన జ్యేష్ఠాలక్ష్మి యొక్క ప్రాపర్టీస్ ఇవన్నీ.
హ్మ్.
అందువలన చక్కగా చేటను అందుకే బోర్లించకూడదు. చీపుర్ని పెట్టే విధానం కూడా ఉంది. ఇలా పెడతామా నిలువుగా పెడతామా అనేది చెప్పబడి ఉంది శాస్త్రంలో. ఆడవాళ్ళకి బాగా తెలుసు మనకంటే. తర్వాత ఈ యొక్క చేట చీపురి
మనకంటే అంటే నన్ను కూడా అబ్బాయిని చేసేసారా?
నువ్వు డైనమిక్ హీరో అమ్మా. విజిత అంటే ఏంటి? విజిత ఇంటర్వ్యూస్ అంటే డైనమిక్ హీరో నువ్వు. కాబట్టి చీపుర్ని పైకి పెట్టకూడదట. ఇలా ఇలా పెట్టి లావుగా ఉన్నది పైన పెట్టి క్రిందకి ఉన్నది అలా నియమం చెప్పారు. అలాగే మనకి గరిక గడ్డి, గరిక గడ్డి లేనిదే ఇంట్లో దరిద్ర దేవత వచ్చేస్తుంది.
హ్మ్.
పవిత్రం అన్నారు ఎప్పుడు కూడా. అందుకని మన వాళ్ళు అందుకనే గ్రహణం సమయంలో చిన్న చిన్న ముక్కలు కొట్టి కట్ చేసి వేయమంటారనమాట. సో ఆ విధంగా ఈ యొక్క తల్లిని మనం జ్యేష్ఠ అమావాస్య రోజున ఆరాధన చేసుకుంటే మనకి పసుపు కుంకాలు సేమ్ ప్రాసెస్ వెళ్ళిపోతే ఆదిలక్ష్మి ఓం జ్యేష్ఠాలక్ష్మి నమః అంతే పూజ చేస్తే అదే నామంతో మనం చేస్తే ఆ తల్లి జగన్మాత యొక్క కరుణ కటాక్షాలతో మనిషి బ్రహ్మాండంగా అవుతాడు.
హ్మ్.
తర్వాత ఇంకొకటి ఉన్నాయి, ఈజీ వే ఫర్ కలియుగంలో ఈజీ వే కూడా చెప్పబడింది జ్యేష్ఠాదేవికి.
హ్మ్.
అంటే ఇవన్నీ నేను చేయలేనండి, షార్ట్ కట్స్ లఘువులు చెప్పండి అని అడుగుతారు కదా. శుభ్రంగా మొహం కడుక్కోక్కర్లేదు. ఎన్ని రోజులు మరి ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్ష వచ్చింది కదా, ఫార్టీ వన్ డేస్ ఇలా అలా దరిద్ర దేవత దీక్ష three days, five days, seven days, eleven days ఏదైనా సరే దీక్ష ఉంది.
ఆ రోజున? హ్మ్.
ఇది చక్కగా పురాణాల్లో వర్ణించబడి ఉన్నది. అది కూడా మనం వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే రెండు పద్ధతులు ఉంటాయి.
హ్మ్.
రామకృష్ణ పరమహంస చెప్తాడనమాట. ఆయన ఏమంటాడు, డైరెక్ట్ ఇది ఒక యాపిల్ పండు, ఇటువైపు ఏమో పరమాత్మ మగవాడు, ఇదంతా మాయ హాఫ్ పార్ట్. ఈ మాయని తొలగించే శక్తి మనకు లేదు.
అవును.
పరమేశ్వరుడు దొరకాలంటే ఈ మాయ తనంతకు తాను వెళ్ళాల. అందుకని దేవుడు శివుడి యొక్క తత్వం ఏంటంటే మాయను తొలగించడు ఆయన. ఆయన నిరంజనుడు అని ఒక పేరుంది ఆయనకి. అంటే మంచి వాళ్ళకి చెడ్డవాళ్ళు ఎవరు చేసుకున్నా మరి నీ కర్మరా నాయన అంటాడు తప్ప ఆయన చేయడు. అందుకనే రామకృష్ణ పరమహంస మాయను పూజ చేస్తాడు, మహాశక్తిని.
హ్మ్.
మాయ పూజ చేసి ఈమె వెళ్ళిపోగానే పరమ పరమాత్మ మనకు దొరుకుతాడు, పరమేశ్వరుడు.
ఆ!
ఆ విధంగా ఈ జ్యేష్ఠ తల్లిని రెండు పద్ధతులు చెప్పారు. మ్యాథమెటిక్స్లో కూడా డైరెక్ట్ మెథడ్, ఇండైరెక్ట్ మెథడ్ చెప్తాం.
హ్మ్.
దీంట్లో ఏంటంటే simple cut short cut method. స్నానం చేయక్కర్లేదు, మొహం కడగక్కర్లేదు, అండ్ నూనె ఆముదం రాసుకోవాలి, నువ్వుల నూనె ఆముదము. ఇలా వాళ్ళు త్రీ డేస్ లేదా ఫైవ్ డేస్ అలా, కానీ ఎవరింటికి వెళ్ళకూడదు.
అలా ఉన్నంత సేపు దీక్ష.
ఎవరింటికన్నా మరి వెళితే వాళ్ళకి పట్టుకుంటుంది. అందువలన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని పలకరించకూడదు, మామూలుగా మౌనంగా ఉండాలి.
అంటే మనని వదిలి వాళ్ళని పట్టుకుంటుందా?
మనల్ని వాళ్ళతో పలకరిస్తే జ్యేష్ఠాదేవి ఆవహిస్తుంది కదా మనల్ని, వాళ్ళని పట్టుకుంటుంది. అందుకని ఎవరింటికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చొని చక్కగా ఈ బద్ధకస్తులకు బాగా ఉపయోగపడుతుంది. అందువల్లనే ఈ యొక్క జ్యేష్ఠ లక్ష్మీది గుప్త నవరాత్రులాగే ఈ అమ్మవారు కూడా చాలా పరమ పవిత్రమైనటువంటి దేవత. ఇక్కడ చాలా మంది తెలియక పాపం యముడినేమో చెడ్డదేవుడు, దక్షిణం వైపు దండం పెడితే చచ్చిపోతావు అని పుకార్లు లేపుతారు.
హ్మ్.
శనీశ్వరుడేమో నిన్ను పట్టేసుకుంటాడు, ఆయన్ని బట్టలు అన్నీ వదిలేలా కాళ్ళు కడిగేసుకోవాలని నెగిటివ్ వైబ్రేషన్స్ వచ్చేస్తాయి అంటారు. ఈ ఈమె పరమేశ్వరి అయినటువంటి జ్యేష్ఠాదేవిని పట్టుకొని వాళ్ళు మంగళాలను చేస్తుంది, అంటే తన భక్తుడు పాపం కష్టాల్లో ఉన్నాడు అని వదిలేస్తుంది. దీనికి ఎగ్జాంపుల్ గరుత్మంతుడు. గరుత్మంతుడే గరుడ పురాణం చదువుకోవచ్చు, విష్ణు పురాణంలో కూడా నేను చెప్పినవన్నీ ఉన్నాయి.
హుహు.
గరుత్మంతుడు పూజ చేస్తుంటే జగన్మాత నువ్వు మా విష్ణుమూర్తి భార్యవి నువ్వు అని వస్తే, వీడేమిటి మూర్ఖుడిలా ఉన్నాడు, బుద్ధిహీనుడిలాగా ఉన్నాడు, నన్ను చేస్తున్నావేమిటిరా నువ్వు, నన్ను చేస్తే నేను నిన్ను పట్టుకుంటాను రా అని బెదిరిస్తుంది ఆమె.
హ్మ్.
గరుడ పురాణంలో, మా విష్ణు పురాణంలో చదువుకోవచ్చు అంత గరుత్మంతుడికి. అప్పుడు ఆయన ఏం చేస్తాడు తెలుసా, లేదమ్మా నువ్వు పెద్దమ్మవి, పెద్ద అమ్మ, జ్యేష్ఠ అమ్మ అందుకనమాట.
హ్మ్.
ఆమెకు చేస్తే నాయనా అని చక్కగా ఆయన కరుణించి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకి వాహనంగా ఇచ్చిందే జ్యేష్ఠాదేవి వరం. ఆమె వరం వల్లనే ఈ రోజున శ్రీ మహావిష్ణువుకి గరుడు గరుత్మంతుడయ్యాడు.
గరుత్మంతుడు.
ఇది విష్ణు పురాణంలో క్లియర్గా చెప్పబడింది. కాబట్టి చక్కగా మామూలు టైప్లో పూజలు చేసుకుంటే కుంకుమార్చన ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. లేదండి మేము మామూలుగా దీక్షలాగా చేస్తామంటే ఇంకా the best అనమాట వీళ్ళు. అండ్ ఇంకోటి, మా రోజుకి మూడు సార్లే తింటారు కదా. అసలు బ్రహ్మదేవుడు సృష్టి సృష్టించిన తర్వాత ఏం చెప్పాడంటే డప్పు వేయమన్నాడు దండరాసి.
హ్మ్. ఎందుకని?
ఏమని, జీవుల్లారా మనుషుల్లారా మూడు పూట్ల స్నానం చేయండి, ఒక పూట తినండి అని డప్పు వేయమంటే వీడు మధ్యలో మర్చిపోయి మూడు పూట్ల తినండి ఒక పూటే స్నానం చేయండి అని డప్పు వేశాడు వీడు.
ఎక్కడుందిది?
అరే పురాణాలు ప్రతిదీ రెఫరెన్స్, వితౌట్ రెఫరెన్స్ నో పురా పురాణాల్లో లేనిదే.
హ్మ్.
అయితే అప్పటి నుంచి మానవుడు మనువు మనువు దగ్గర నుంచి దక్ష ప్రజాపతి దగ్గర నుంచి వచ్చినాయి. అందువలన అప్పటి నుంచి మానవుడికి ఈ యొక్క మూడు పూటలా తింటున్నాడు.
మూడు పూటల తిండి.
ఈ జ్యేష్ఠాదేవి విధానం కూడా చెప్పాడు, ఐదు సార్ల కంటే ఎక్కువ సార్లు తినాలి అంటే మోర్ ఈటింగ్ అందుకే చేయకూడదు.
అంటే ఇంకే పని వద్దు. తినడం, పడుకోవడం.
ఎస్ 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 తినడం పడుకోవడం
అందుకే అసలే దరిద్రం పట్టింది వీడికంటారు.
ఆ అంటారు. అది జ్యేష్ఠాదేవిని ప్లీజ్ చేసేది. అందుకనే దరిద్రుడి ఆకలి ఎక్కువ అంటారు. ఇప్పుడు మనం చూడండి జాగ్రత్తగా, డబ్బు బాగా ఉన్నటువంటి వాళ్ళు, డబ్బు బాగా కావాలన్న స్ప్రౌట్స్, దాని పేరేంటి పల్సెస్, ఇంకోటి ఏంటి కొత్తగా వచ్చినవి మిల్లెట్స్, ఇలాంటి స్మూత్ స్మూత్ తక్కువ తక్కువ ఫుడ్ తింటారు.
మిల్లెట్స్.
వీడేమో కుండలు కుండలు తింటాడు. అందువలన పాపం భీమసేనుడికి అందుకే కుండలు కుండలు తిన్నాడు కాబట్టి భీమసేనుడు చాలా కష్టాలు పడ్డాడనమాట. ఆ తర్వాత చక్కగా ఆయన తిండి తగ్గించాడు. అందుకనే నిర్జల ఏకాదశి భీముడి కోసం వచ్చింది. ఆ అంటే టోటల్ తిండే మానేసి ప్రతి ఏకాదశి తినేవాడు మొత్తం మానేసి ఒక్క నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం ఉండి మిగతా రోజుల్లో శుభ్రంగా తినేసేవాడు. కాబట్టి శుభ్రంగా తినేయచ్చు, పడుకోవచ్చు. ఇదే దరిద్రదేవత ఆ జగన్మాత అయినటువంటి జ్యేష్ఠాదేవి ఆరాధనమ్మ.
మొత్తానికి ఒక కొత్త ఆరాధన గురించి తెలియజేశారు ఇవాళ.
వరాహి ప్రత్యంగిరానే ట్రెండింగ్ తెచ్చారు అందరూ. జ్యేష్ఠాదేవి ఉన్నతి తీసుకురావట్లేదు అందరూ కూడా.
మూర్తి గారు ఇప్పుడు జ్యేష్ఠాదేవి దీక్షలు తీసుకొస్తున్నారు.
పురాణం పురాణమే ఉంది అందులో.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.